తప్పకుండా ట్రై చేయండి మా దీవెన్ బాబు చేసిన కర్రీ. కవర్లో కాకరకాయలన్నీ ప్లేట్లో పెట్టు. మా దీవెన్ బాబు ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తుండు. నాకు ఒంట్లో బాగాలేదని హెల్ప్ చేస్తుండు అనమాట. హోంవర్క్ అయిపోయింది, మా దీవెనమ్మకి ఇంకా అవ్వలేదు, ఇంకా ఉందన్నమాట. ప్రాజెక్ట్ వర్క్ హోంవర్క్స్ ఉన్నాయి, మా దీవెనకి అయిపోయాయి. అందుకే ఈరోజు హెల్ప్ చేస్తున్నాడు. నేను చేస్తా నేను చేస్తా అంటే ఇచ్చానమాట, ఎట్లా చేస్తాడు ఏంటి అని. కాకరకాయలు తీసుకొచ్చారనమాట మా వారు నిన్న. దాంతో కాకరకాయ అంటే వీళ్ళకి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టము. కాకరకాయ ఉల్లికారం చేద్దామనేసి చేస్తున్నాము. ఈ కాకరకాయ కూడా దాంట్లో పెట్టు.
చెప్పు. పెట్టా.
స్టవ్ మీద వాటర్ పడినాయి చూడు, క్లాత్తో తోడు.
దీంతోనా?
అక్కడ ఆ ప్లేట్ పట్టుకొని సింక్ దగ్గర కడుగు వాటర్, ప్లేట్లో వాటర్ పట్టి కాకరకాయలు నీట్గా కడుగు. మొత్తం కాకరకాయల మీద పడనివ్వు నీళ్ళు.
చాలా.
ఓ బంద్ చేయి.
ఓ
చేత్తో పట్టుకొని అక్కడ పెట్టి ఇందాక ప్లేస్లో చిన్నగా నీట్గా. ఓకే, ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకో. బట్టలు పూసుకోవద్దు నాలాగా. కడుగు, మళ్ళీ కడుగు ఒకసారి ట్యాప్ కింద. ఆ చెత్త అంతా పక్కన పెట్టుకోవాలి. వెరీ గుడ్, చాలు చాలు. అటు ఇటు ముచ్చికలు కట్ చేయి. తోకలు తోకలు
ఏంటిది? ఓ
చాకు ఉల్టా పెట్టినావు. అటు సైడ్ కూడా. ఓకే, ఆ చెత్త కట్ చేసిన ఆ ప్లేట్లో పెట్టేసుకో.
పెట్టేసుకున్నా.
ఒక్కొక్క ఇంచు మందంతో కట్ చేసుకో. ఇంత ఇంత గ్యాప్ ఇచ్చి కట్ చేయి ముక్కలు.
ఇట్లేనా?
ఇంకొంచెం వెనక్కి ఇంకా. ఓకే, సేమ్ అంతే. వెరీ గుడ్, అంతే. కట్టవట్లే, ఇంకొంచెం చేయి లాస్ట్ దాంట్లో. చెయ్యి దూరంగా పెట్టుకో. ఓకే అండి, దీవెన్ అయితే కట్ చేసేస్తున్నాడు. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. అండి కాకరకాయలు కట్ చేసాం కదా, దాంట్లో సీడ్స్ అన్నీ తీసేసుకున్నాము నేను మా దీవెన్ బాబు కలిసి. ఇలా అయ్యాయి అనమాట.
చేతి నొప్పి వస్తుంది నాకు.
వద్దులేమో నేను చేస్తలే.
అమ్మో వద్దు, నాకు చేతులు స్ట్రాంగ్.
ఇలా కట్ చేసుకున్నాము. దీంట్లో కావాల్సినవి కొంచెం చింతపండు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, పెద్ద సైజు ఆనియన్ ఒకటి.
అమ్మ ఎన్ని పప్పులు ఉన్నాయి.
ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడైతే మనం ఆయిల్ వేసేసుకుందాం పప్పులు ఫ్రై చేసుకోవడానికి. టూ are three spoons. ఇందులోనే కాకరకాయ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఓకేనా? కొంచెం. ఓకే అండి, దీవెన్ బాబు రెడీగా ఉన్నాడు. ఇప్పుడు వేసే ఆనియన్స్ వెయ్యి, పప్పులు ఇవన్నీ. ఓకే,
ఆనియన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలా?
ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి వంట దగ్గర. పైనుంచి చేతి కొంచెం కిందికి అను, చేతికి అంటుకోకుండా వెయ్యి. చేసాము. ఇప్పుడు ఈ పప్పులు కూడా వేసేసుకుందాం అన్నీ. ప్లేట్తో సహా వేసేయి. ప్లేట్ అంటే ప్లేట్ కాదు, ప్లేట్లో ఉన్నవి.
మొత్తం. ఓహో,
ఓకే, ఒకసారి మిక్స్ చేయి. అండి మా దీవెన్ బాబు అయితే కలుపుతున్నాడు. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సిమ్లో పెట్టుకో. సిమ్లో అంటే ఇటు నా వైపు, లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళి అంతే. అంటుకుంటుంది కడాయి, జాగ్రత్త.
నేను అసలుకి చిన్నగున్నా.
ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటాను.
తీసుకోవాలి, మిక్స్ చేయాలి. మనం ఇట్లా దిన్ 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 దిన్.
ఓకే అండి, కాకరకాయలన్నీ కట్ చేసుకునే ఉన్నాయి కదా, ఆయిల్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి, అదే ఫ్రై చేసుకోవాలి. పప్పులు చల్లారిన తర్వాత దాన్ని పేస్ట్ చేసుకోవాలి.
ఎవరమ్మా ఇది?
చేసుకుందాం.
నేను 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 ఏదేదేదే
కలుపు ఎంతసేపు చెయ్యి అంటుకుంటుంది కడాయికి, చూసుకో. దూరంగా ఉంచాలి ఇట్లా. అంతే అంతే. పైనుంచి కలిపితే చిందుతాయి మరి కాకరకాయలు. చల్లారిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కారం సరిపోతుంది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందాం.
మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఓకే అండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఓకే అండి, కాకరకాయలు అయితే మగ్గిపోయాయి కదా. మనం దీంట్లో ఇప్పుడు చల్లారిన తర్వాత స్టఫ్ చేసుకోవచ్చు గుత్తి వంకాయలాగా, లేదంటే డైరెక్ట్గా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని మొత్తం స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇందులో గ్రేవీ లాగానే వేసుకోవచ్చు. ఎలా వేసినా సేమ్ అదే అవుతుంది ప్రాసెస్. మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ మొత్తం దీంట్లో వేసేసుకొని సిమ్లో ఉంచుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలి. ఓకే అండి, మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం వేసిన పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు సిమ్లోనే ఉంచి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఓకే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో ఏంటో చూద్దాం. First rice, next curry.
బాగుంది.
చూడండి ఎంత బాగుందో. నేను కొంచెం ఎక్కువ ఫ్రై చేశాను అనమాట, మా వాళ్ళకి ఎక్కువ ఫ్రైగా ఉంటే ఇష్టం కాబట్టి.
అవునక్క. ఒక్కో ఓ అదేంటి? నేను చెప్పిన
అద్దరిపోయింది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి మా దీవెన్ బాబు చేసిన కర్రీ.
నీకు గుర్తొచ్చింది.